చల్లారిపోయింది. అదే రొయ్యల పచ్చడి చల్లారిపోయిందా? అన్నీ వేసారుగా, మసాలాలన్నీ వేసి ఫ్రై చేస్తాంగా.
వేసాము, వేడిగా ఉంది.
ఆ, ఇప్పుడు మనము లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలా?
నిమ్మరసం వేయి.
మ్మ్, మీకు బాగా తెలుసులే, నాకు తెలుసు, కానీ మీరు కొంచెం బాగా చెప్తారని చెప్పి. ఏది పైకి చూపించండి, ఎంత బాగా ఫ్రై చేశారు. అబ్బా భలే ఉందండి అసలు, కలర్ఫుల్గా ఉంది, అన్నంలో కలుపుకొని తినేయాలనిపిస్తుంది.
నా లెక్క ప్రకారం, నా లెక్క నేను చేసిన విధానం అయితే టూ మంత్స్ గ్యారంటీగా ఉంటుంది
నిమ్మరసం యాడ్ చేసేద్దామా? మ్మ్. ఆహా, నిలవ.
నిల్వ.
ఆ, అదేలేండి, చూసుకొని వేద్దామా? నిమ్మరసం వేస్తేనే కదా మంచి టేస్ట్ వస్తుంది బాగా పికిలు. బాగా కలిపేయండి. ఆ, సరే అండి, అయితే చల్లారిన టేస్ట్ చేద్దాం. ఆ? ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్, మనం ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది నేను ఒక మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక స్పూను. చేసే విధానం కూడా బాగుంటే టేస్ట్ కూడా అదిరిపోతుంది. మూడో స్పూను ఫ్రై చేయండి.
మొత్తం వేసేయమ్మా, బాగానే ఉండిద్ది.
ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానుగా, ఫ్రై చేయండి, బాగా ఫ్రై చేయండి.
అయ్యా, ఆయన ఆయన పడింది ఆ ఫేస్ ఇలా అంటున్నాడు.
ఇంకో స్పూన్ ఇవ్వమ్మా, ఇంకో స్పూన్ ఇవ్వమ్మా.
ఏంటయ్యా బాబు నువ్వు?